ప్రేమించిన వ్యక్తి మరో మహిళను పెళ్లి చేసుకున్నాడని సినీ ఫక్కీలో ప్రియుడి భార్యకు మాజీ ప్రియురాలు HIV ఇంజెక్షన్ చేసిన ఘటన కర్నూలులో జరిగింది. కర్నూలుకు చెందిన డాక్టర్ కరుణాకర్, ఆదోనికి చెందిన వసుంధర ప్రేమించుకున్నారు. తర్వాత విడిపోయారు. కరుణాకర్ కొద్ది రోజులయ్యాక డాక్టర్ శ్రావణిని పెళ్లి చేసుకున్నారు. ఆమె కర్నూలు వైద్య కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో కరుణాకర్ మరో మహిళను పెళ్లి చేసుకోవడాన్ని జీర్ణించుకోలేకపోయిన వసుంధర వారిని విడదీయాలని పథకం పన్నింది. ఈ నెల 9న డాక్టర్ శ్రావణి విధులు ముగించుకొని ఇంటికి వెళ్తుండగా నలుగురు వ్యక్తులు ఆమె ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టారు. కింద పడిన ఆమెకు సహాయం చేస్తున్నట్లు నటించి ఆటో ఎక్కిస్తూ HIV injection చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేశారు. ఘటనా స్థలిలోని సీసీ కెమెరాల సాయంతో నిందితులను గుర్తించి అరెస్టు చేశారు. ఈ కేసులో మాజీ ప్రియురాలు వసుంధర సహా జ్యోతి, జస్వంత్, శృతిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
ఈ డాక్టర్ కరుణ్ కుమార్ గారు తను చదువుకునే టైం నుంచి క్లాస్మేట్ గా ఉన్న ఈమె బీచుపల్లి బోయే వసుంధర, ఆమెతో కొంచెం అసోసియేటెడ్ గా ఫ్రెండ్షిప్ ఉండడము, తర్వాత వాళ్ళిద్దరి మధ్య లవ్ డెవలప్ కావడము, తర్వాత ఈ తను తర్వాత పరిణామాల్లో వాళ్ళిద్దరి మధ్య డిస్ప్యూట్స్ దాంతో ఆయన వచ్చేసి ఇది శ్రావణి గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. బట్ ఆమె వసుంధర మాత్రం అప్పటి నుంచి అట్లాగే అవివాహితగానే ఉండిపోతూ ఈ ఇతన్ని పెళ్లి చేసుకున్న డాక్టర్ శ్రావణి మీద ఒక రకమైన జలసి, మానసికమైన జలసి డెవలప్ చేసుకున్నట్టుగా మనకు ఐడెంటిఫై అయింది. ఆమె పట్ల ఉన్న జలసితో HIV virus ఆ రోజు ఆమెకు ఇమీడియట్ గా ఇంజెక్ట్ చేయడము, దానికోసం తన మిగతా ముద్దాయిలు తన ఫ్రెండ్ అయిన జ్యోతి వాళ్ళ పిల్లలు జస్వంత్ అండ్ తర్వాత శృతి, వాళ్ళకున్న అవసరాల దృష్ట్యా వాళ్ళకు నేను హెల్ప్ చేస్తాను, నాకు ఇది హెల్ప్ చేయండి అంటే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసి ఒక స్కూటీ తీసుకొని వాళ్ళు కూడా ఈ దీంట్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనం ఈ దర్యాప్తులో ఈ విషయాలన్నీ ముందుకు బయటకు వచ్చాక ఇమీడియట్ గా వర్కౌట్ చేసి ఫైనల్ గా వాళ్ళ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది.